హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఆదివారం రోజున సూర్యభగవానుడిని ఆరాధించడానికి ఉత్తమమైన సమయంగా పరిగణిస్తారు. జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారి జీవితం ఆనందకరంగా సాగిపోతుంది. అయితే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో వారి జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యలు ఎదురు కాకుండా ఉండాలంటే ఆదివారం రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటించాలి. ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం రోజున తెల్లవారుజాముననే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. తర్వాత సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలని నెరవేరుస్తాడు. ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇవే కాకుండా ఎర్ర చందనం, యాలకులు లేదా కుంకుమ పువ్వును కూడా నీటిలో వేసి స్నానం చేస్తే సూర్య భగవానుడికి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది మీకు అని వేద పండితులు చెబుతున్నారు. దీంతో మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తుంటే నుదిటిపై ఎర్రచందన తిలకం రాయండి. దీనివల్ల మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఈ సమయంలో మీ పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. ఆదివారం రోజు సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎవరైతే రావి చెట్టు కింద దీపం వెలిగిస్తారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి.
శనివారం రాత్రి పడుకునే ముందు మీ తల దగ్గర ఆవు పాలను ఒక సీసాలో పోసి ఉంచండి. ఆదివారం ఉదయం తలస్నానం చేసి పూజ చేసిన తర్వాత ఆ పాలను తాగాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సానుకూలమైన మార్పులు వస్తాయి. మీ మానసిక స్థితి సంతోషంగా, స్థిరంగా ఉంటుంది. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదార తినిపించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లం, బియ్యం పోయండి. ఇలా చేయడం వల్ల భక్తులపైన సూర్యభగవానుడి యొక్క దీవెనలు ఎల్లవేళలా ఉంటాయి. ఆదివారం దానం చేయడానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బెల్లం, పాలు, బియ్యం, దుస్తులు దానం చేయాలి. ఇలా చేస్తే మీరు చేసే పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదివారం నాడు చేపలకు ఆహారం వేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. అలాగే మీ ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. ఈ పరిహారాలను పాటించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పేదరికాన్ని పోగొట్టుకోవచ్చు. సూర్యుని ఆరాధించడం వల్ల పరిపూర్ణమైన ఆరోగ్యం కూడా మనకి ప్రాప్తిస్తుంది. సర్వరోగాలు నివారింపబడతాయి. ఆ సూర్యుడి యొక్క ఆశీస్సులు మన జాతకంలో బలంగా ఉంటే మన జీవితం ఎంతో సంతోషంగా కొనసాగుతుంది. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజున ఈ పరిహారాలను పాటించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. Thank you for watching.